ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న వెరైటీ వచ్చేసి పచ్చిమిర్చి రకం జూలీ 878 రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది. మనకి ఇప్పటి వరకు ఉన్న పచ్చిమిరప రకాల్లో టాలరెన్స్ వెరైటీలు అన్నీ కూడా కాయ అనేది లావుగా వచ్చి మార్కెట్లో రేటు తక్కువ పడుతుంది కదా. ఈ విత్తనం యొక్క స్పెషాలిటీ ఏంటంటే కాయ సన్నగా రావడమే కాకుండా అధిక దిగుబడిని ఇస్తుంది, మొక్క కూడా వేగంగా పెరుగుతుంది. అలాగే కటింగ్ టు కటింగ్ అనేది చాలా తొందరగా వస్తుంది. మనకు ఇది ఈ సంవత్సరమే మార్కెట్లో లాంచ్ అయింది కాబట్టి మనకు స్టాక్ అనేది తక్కువ దొరకకపోయినప్పటికీ కూడా దొరికిన వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే ఇది దిగుబడి విషయంలో కానీ అలాగే టాలరెన్స్ విషయంలో కానీ అద్భుతమైన వెరైటీ. మనకు అన్ని రకాల నేలల్లో వైరస్ని తట్టుకొని చాలా బాగా పెరుగుతుంది, చాలా స్పీడ్గా పెరుగుతుంది. కాయ కూడా చాలా చిక్కగా రావడం వల్ల కూలీల ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాయలో గింజ శాతం ఎక్కువగా ఉండడం వల్ల తూకం కూడా ఎక్కువగా వచ్చి మనకు దిగుబడి అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎకరాకు ప్రతి కటింగ్లో ఒక 60 నుంచి 70 బస్తాల వరకు కూడా కాయ తెగే అవకాశం ఉంటుంది. చాలా మంచి వెరైటీ. ఇలాంటి మరెన్నో విత్తనాల కోసం మన ఛానల్ని